అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి సోమవారం రోజు సాయంత్రం వీడియో. కొంచెం ఉంది, మళ్ళీ మంగళవారం వీడియో ఉంది అంతా ఫుల్. సోమవారం సాయంత్రము గుడికి వెళ్ళినా కానీ ఆ రోజు వీడియో నిన్న పెట్టడము మర్చిపోయినాను. శివదర్శనాన్ని ఇంకా తీసింటే అందుకు మీరు కానీ స్వామిని దర్శనం చేసుకుంటారని త్రిలింగేశ్వర్లు శివదర్శనము సాయంత్రం వేళలో ఎవరో అభిషేకం చేపించుకుంటున్నారు, చేస్తాన్నాడు స్వామి. ఆ వీడియో ఇది. మరి వచ్చేసేసి ఇంకా నిన్న మంగళవారం కదా, మంగళవారం రోజు ఉదయాన్నే నిద్ర లేస్తానే ఇంకా అవ్వ కొంచెం కడుపు నొప్పి ఉండే అని నిన్న చెప్తి కదా, ఇంకా కొంచెం ఉంది లైట్గా. అవ్వను పాలు తెచ్చిస్తుమా అవ్వ అంటే వద్దు కాఫీనే చేసిరా అని అనింది. అవ్వకు వచ్చేసి కాఫీ బాగా చక్కెర వేసి మరిగిచ్చేసిన తర్వాత కాఫీ పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసేసి, మరిగికూడదు కాఫీ పొడి కానీ, ఈ విధంగా వడేసి ఇయ్యాల కాఫీ. కొంచెం కడుపు నొప్పిస్తుంది కదా, కొంచెం కాఫీ వద్దులేవా ఏమన్నా గంజి చేసిస్తుమా అంటే ఏం వద్దులే నాకు కాఫీనే తెచ్చిండి అని. అవ్వ గంజి అట్లాంటివన్నీ కానీ తాగదు, తాగేది కానీ కాఫీ ఒక్కటే పాపం, ఇంకేమీ తినలేదు తాగలేదు. నిన్నంతా ఆ విధంగానే ఉంది. కానీ తనకి ఇష్టమైందే కొంచెం తింటుంది అంతే, మనము చెప్పింది అయితే ఏం తిందవ్వ. మరి ఇంకా తులసిమాల కృష్ణయ్యకు కట్టి అలంకరించినాను మంగళవారం రోజు. అబ్బా ఎంత బాగా అందంగా కనిపించినాడో కృష్ణయ్య, ఇంకా కొంతసేపు చూద్దామా అనిపించింది. మరి ఆయన వచ్చేసి కొత్తిమీర కరివేపాకు అయిపోయింటే తీసుకొని రండి అంటే తెచ్చి ఆడబెట్టినాడు. ఇది వచ్చేసి ఉదయాన్నే 7 గంటలకే, అప్పటికే ఇంకా టిఫిన్ చేస్తాను. ఎందుకంటే ఇంకా అవ్వ ఏ పాపము అసలు లేసే పరిస్థితి కానీ లేదు, అట్లా నొప్పి వస్తుందంట. ఇంకా మరి వచ్చేసి మంగళవారం రోజు ఇంకా మన దీపవర్ణం చదువుకోవాలా, లక్ష్మీ అష్టకం అవన్నీ మామూలు ప్రతి మంగళ శుక్రవారాల్లో చదువుకుంటాను. అంతా అలంకరించేసి స్వామికి నైవేద్యం అన్నీ పెట్టేసేసి ఇంకా మరి వంట చేసుకుంటా పాడుకున్నాను పాటలు. మంగళవారం రోజు లక్ష్మీ అష్టకము మణిదీపవర్ణము అన్నీ అట్లే పాడుకున్నాను. మొత్తం అంతా అయిపోయి నా వంట పని అయిపోయే లోపల చేసేసినాను. వంట అని ఏం టిఫిన్ చేయకుండా వంట చెప్తాంది అనుకుంటున్నారు. అంటే ముద్దాను రాగి సంగటి చిగురు పప్పు చేసినాను. ఇంకా దాన్ని టిఫిన్ అంటారో లంచ్ అంటారో ఏమో అర్థం కాదు. మరి రైస్ చేసుకున్నా. మార్నింగ్కి వచ్చేసి ఈ విధంగా చేసినాను. అవ్వ తింటుంది కొంచెం అనేసి, అవ్వ ఎప్పుడన్నా కానీ హెల్త్ బాగాలేదంటేనా మెత్తగా కొంచెం ముద్ద చేసిస్తేనా ఇట్లా ఏమన్నా పప్పు అట్లా ఏమన్నా చేసిస్తే తింటుంది. కానీ పచ్చికారం అట్లాంటివి అంటే చాలా ఇష్టము. ఇంకా అవి పెడితే ఇంకా నొప్పి ఎక్కువ అవుతుంది అనేసి ఆయన చిగురుపప్పు చేసేసేయి, అది పెడదాము, లేదనుకో ఇంకా అట్లే ఉంటే మధ్యాహ్నం ఇంకా డాక్టర్ దగ్గరికి మళ్ళీ పోదాము అని అనేసా. అప్పటికే నొప్పి తగ్గింది, కానీ నీరసంగా ఉంది, వయసు ఎక్కువైంది కదా, లేసేకి కావడం లేదు. ఇది ఏ విధంగా చేస్తారంటేనా, ఫస్ట్ గిన్నె శుభ్రం చేసుకొని స్టవ్ పైన స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసి దాంట్లోకి నీళ్లు పోస్తాము. మేము చేసేది ఆ నీళ్ళని ఏమంటామంటే ఎసురు పెట్టడము అంటాం, మా ప్రాంతంలో ఆ విధంగా అంటారు. ఇంకా కందిబ్యాళ్ళు నానేసుకున్నాను అరగంట, ఒక 2 సార్లు శుభ్రం చేసి అరగంట కందిబ్యాళ్ళు నానేసుకొని ఆ ఎసురు తెరులుతుంది దాంట్లోకి వేస్తాము. మా ప్రాంతంలో ఈ విధంగా అంటాము. ఆ ఎసురులోకి ఆ కందిబ్యాళ్ళు వేసిన తర్వాత కొంచెం సగం ఉడుకుతాయి చూడండి కందిబ్యాళ్ళు, ఇంకా లోపల ఉడకది గర్భం ఉడకల్లా అని అంటారు. ఆ కందిబ్యాళ్ళు ఉడికేటప్పుడు వచ్చి చింత చిగురు శుభ్రం చేసుకొని చింత చిగురు వేసి టమోటాలు వేసి కొంచెం చింతపండుగానే వేయాల. చింతపండు వేసేసి ఎండుమిర్చి, ఆనియన్, వెల్లుల్లి రెండు కచ్చాపచ్చగా దంచుకొని అది వేసేసి ఉప్పు వేసి పసుపు వేసి బాగా మరిగిచ్చేసేది. ఇంకా కొంతమంది వంకాయ గంజరాకు కానీ పెడతారు. వంకాయ అయితే చెట్లల్లో ఉండే పెడదామనుకుంటే, కానీ అవ్వకు కొంచెము ఒళ్ళు కానీ దురదగా ఉంది, ఇంకా ఎక్కువ అవుతుంది అనేసి వంకాయ కానీ వేయకోకుండా బాగా ఆ విధంగా అంతా ఒక బాగా మరిగిచ్చేసినామనుకో, ఇంకా అదే వచ్చేసి కొంచెము వంచేస్తాం కదా రసము, ఆ రసంలోకి మళ్ళీ చింతపండు వేసేసి కొంచెం టమోటా వేసేసి అది రసం పెట్టేసినాను. ఇంకా అదంతా బాగా మరుగుతుంది. ఇక్కడ అది ముద్దకు పెట్టేసిన కదా, ముద్దకు వచ్చేసేసి ఎక్కువ పిండి వేయకూడదు, చాలా తక్కువ వేసేసి ముద్ద చేయాలి అవ్వకు. ఎందుకంటే ఎక్కువ పిండి ఎక్కువ వేస్తేనే అవ్వకు కొంచెం ఫైల్స్ ఉన్నాయి, అది దానివల్ల నొప్పి చేస్తాయి కదా, అందుకు ఈ విధంగా కొంచెం పిండి వేసి చేయాలి. కానీ ఎక్కువ పిండి వేసుకొని అయినా బాగా లూజ్గా పొంగల్ చేసుకుంటాం చూడు, ఆ విధంగా చేసుకొని తింటే ఫైల్స్ ఉన్నా కానీ నొప్పి చేయవు. కానీ ఎక్కువ కర్రీ తినదు, ఎక్కువ లూజ్గా ఉండేటివి కానీ తినదు. ముద్ద కొంచెం లూజ్గా ఉంటే నాకు వద్దమ్మా నేను తిన్ను ఇట్లాంటి ముద్ద అంటుంది. అందుకు సరే అనేసి గట్టిగా చేయాల ముద్ద కానీ, అది కానీ కొంచెం చాలా కొంచెం తినింది. ఇంకా అది తినే ఇంకా చేసేసినాను. ఇంకా ఈ విధంగా ముద్ద రెడీ అయిపోయింది. ఎంత మనము వేరేటివి వాడకూడదు సిల్వర్వే అనుకుంటాను, కానీ ఒక్కొక్కసారి అవసరానికి ఇట్లా వాడాల్సి వస్తుంది. ఎప్పుడన్నా అవసరానికైతే ఇట్లా తప్పదు వాడతాను. ఇంకా ఆ కుక్కర్లో అప్పటికే నేను గంజి చేసుకొని నేను తాగింటి, ఇంకా దాన్ని శుభ్రం చేసే కానీ టైం లేదు. సరే అనేసి ఇంకా ముద్ద వేసి అవ్వకి ఇచ్చేసి వచ్చినాం పప్పు ముద్ద. ఇంక ఇది వచ్చేసి వర్షం వచ్చింది మాకు, ఇంకా వీడియో తీయలేదు, ముగ్గులు అవన్నీ తీసుకోలేదు. తీసుకున్నామని బయటకు వస్తే అప్పటికే వర్షం వస్తుంది.
ఉదయం 7:45 అయింది అంతే. 7:45కే వర్షం వచ్చింది. అప్పటికి అన్నీ శుభ్రం చేసి ముగ్గులు వేసి పోయినాము. కానీ వర్షం వచ్చేసి అన్నీ, వర్షం వస్తే చాలులేండి మనకు, ముగ్గులేముంది ఈరోజు వేసుకుంటాం మరీ రేపు వేసుకుంటే పోతుంది అంతే కదా. మనకు వాతావరణం చల్లగా కావడమే అందరికీ అవసరము, ప్రతి ఒక్కరికి. మరి ఇంకా వర్షము వచ్చేసి కొంతసేపు వచ్చింది, కొంతసేపు ఎండ కాసింది. ఆ విధంగా మంగళవారం రోజు మధ్యాహ్నం దాకా ఉంది. ఇంకా మళ్ళీ వచ్చేసి గడపల దగ్గర అట్లంతా ఏం ముగ్గు పోదు నాకు, వర్షం ఏమి ఇక్కడ పడదు. తులసికోట, ఉసిరి, బిల్వపత్రి, పారిజాతం చెట్ల మీద అక్కడంతా ఏం పడదు. అవి కొంచెం టాపు ముందరకు ఉంది కాబట్టి ఆ వర్షం పడుకోకుండా ఉంటుంది. ఇంకా వర్షం వచ్చింది కదా, పూలు అయితేనే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. దేవునికి పెట్టింటే బాగా బాగా కనిపిస్తున్నాయి. ఇది వచ్చేసి పుదీనా జ్యూస్ చేసినాను. అది పుదీనా జ్యూస్ లేక వచ్చేసి మనకు ఫుల్ వీడియో కావాలంటేనా ఏ విధంగా చేసినానో మన వీడియోల్లో ఉంది చూడండి. పుదీనా అంతా శుభ్రం చేసుకున్నా. ఈ పుదీనా వచ్చేసి మన చెట్లల్లోదే కోసుకొచ్చుకున్న. చాలా ఇసకుంటేనా ఒక 4-5 సార్లు బాగా శుభ్రం చేసేసి బాగా అంతా ఒలిచి బుట్టలో వేసి పెట్టేసినాను. దాంట్లోకి కావాల్సిన పదార్థాలు వచ్చి జీలకర్ర బాగా డ్రై రోస్ట్ చేసుకొని జీలకర్ర పొడి చేసుకున్నా. మిరియాల పొడి అంతే, మొన్న చేస్తే కదా డ్రై రోస్ట్ చేసుకొని మిరియాల పొడి కానీ చేసుకున్నా. మరి నిమ్మరసము, కొంచెం అల్లము, ఇంకా రాళ్ళుప్పు వేసుకొని మిక్సీ పట్టుకునేది అంతే. ఇది ఈ విధంగా చేసుకునేది. ఇంకా అంతా అన్నీ రెడీ చేసుకున్నాను. షార్ట్ వీడియో కానీ నిన్న పెట్టినా చూడండి, ఎవరన్నా చూడకోకుంటే చూడండి. ఇంకా మరి వచ్చేసి ఇంక ఇదంతా అదంతా మిక్సీ జార్లోకి వేసుకొని ఆ విధంగా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని, చిన్న జార్లో వేసుకోవడం వల్ల తొందరగా మెదుగుతుంది. ఒకటేసారి డైరెక్ట్ జ్యూస్ జార్లో వేసినామనుకో మెదగదు. నేను బాగా ఆలోచన చేసినాను, బాగా దాని గురించి బాగా చూసినా కాబట్టి మీకు చెప్తాను. ఆ విధంగా అన్నీ వేసుకొని ఆడించుకొని ఇంకొక 2 గ్లాసులు నాకు ఆయనకు, బాబు ఏమొద్దన్నాడు. ఇంకా నేను అట్లే వడేసేస్తానే వెంటనే తాగేస్తా. ఆయన వీడియో తీస్తా అంటే సర్లే మళ్ళీ తాగుతాను అనేసి. ఇంకా మరీ వచ్చేసి కొంచెం గంజిగాని చేసుకొని తాగినాను. ఆ అవ్వకు పొట్ట నొస్తుంది కదా అంటే కదా, గంజి అట్లాంటివి అంటే తాగదు అవ్వ, ఎందుకో ఇష్టపడదు. అందుకు మేము కానీ బలవంతం చేయము. అవ్వకి ఏది ఇష్టం ఉంటే అదే. అవ్వకి హెల్త్ బాగాలేనప్పుడు, అవ్వకి హెల్త్ బాగుంటే అవే చేసుకుంటుంది. ఇంకా మనం వచ్చేసి మరొక వీడియోలో కలుద్దాం.